ఆయన ప్రస్థానం ఒక ప్రభంజనం. ఏ పని చేసినా ఎలాంటి స్వార్థం కనిపించదు. ప్రజలకు మంచి జరగాలని తప్పించే మనస్తత్వం ఆయనది. విద్యా తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి భావజాలంతో నడిచే వ్యక్తిత్వం. అందుకే కష్టపడి సంపాదించిన రూపాయిలో కొంత పేదల అభివృద్ధికి ఖర్చు చేయాలన్న తపన ఆయనలో నిండుగా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లా ప్రజల గొంతుకను రాజ్యసభలో వినిపించిన ధీశాలి, ఆధ్యాత్మికవేత్తగా మానవతావాదిగా పేరుగడించిన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్థానంపై యాక్ట్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇది. కేవలం ఒకే ఒక్క రోజులోనే ఉన్నత శిఖరాలకు ఆయన చేరలేదు. జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకుని అంచెలంచెలుగా ఎదిగారు. తండ్రి వారసత్వంగా వచ్చిన మైకా వ్యాపారంలో నలభై ఐదేళ్ల క్రితం అడుగుపెట్టి ఎన్నో కష్టాలు చవిచూశారు. తన కష్టం శ్రమతో నేడు గ్లోబల్ కాంట్రాక్టర్గా ఎదిగి వీపీఆర్ ఇన్ఫ్రాతో ఎందరికో ఉపాధి కల్పిస్తున్నారు.
అల్లూరు మండలం ఇందుపూరు గ్రామానికి చెందిన మైకా మైనింగ్ కాంట్రాక్టర్ వేమిరెడ్డి శివకోటారెడ్డి శ్యామలమ్మ దంపతులకు మూడో సంతానంగా పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన విపిఆర్ జన్మించారు. తన వ్యాపారం ద్వారా ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ తనతో పాటు ఉన్న వారందరి కష్ట సుఖాల్లో భాగం పంచుకునే మనస్తత్వం శివకోటారెడ్డిది. మదనపల్లె సమీపంలోని రిషివ్యాలీ పాఠశాలలో విపిఆర్ బాల్యమంతా గడిచింది. విద్యా తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి పరిచయం విపిఆర్ జీవితాన్ని ఎంతో ప్రభావితం చేసిందంటారు. సామాజిక సేవ, సమయపాలన, పదుగురికి సాయం చేయడం చిన్నప్పుడే ఆయనకు అలవాటైంది. ఋషి వ్యాలీ పాఠశాలలోనే మంచి క్రికెటర్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో అండర్ ఎయిటీన్ రాష్ట్ర క్రికెట్ జట్టులో చేరి పేస్ బౌలరుగా, ఆల్రౌండర్గా రాణించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చెన్నైలోని మద్రాసు విశ్వవిద్యాలయంలోని లయోలా కాలేజీ నుంచి అర్థశాస్త్రంలో గ్రాడ్యుయేషన్, బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తండ్రి నిర్వహించే మైకా రంగంలో ఆయన వారసుడిగా విపిఆర్ అడుగు పెట్టారు. అప్పటికే మైకా రంగం కష్టాల్లో ఉంది. సాధ్యం కాదన్న వాటిని పట్టుదలతో సుసాధ్యం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాంట్రాక్టు రంగంలో అడుగుపెట్టి ఎన్నో మెళకువలు ఒడిసిపట్టి విపిఆర్ ఇన్ఫ్రాను స్థాపించారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మైనింగ్ వైపు దృష్టి పెట్టి ఇండోనేషియా, ఆఫ్రికా దేశాల్లో మైనింగ్ పనులు చేస్తూ గ్లోబల్ కాంట్రాక్టర్గా పేరుగడించారు. విదేశీ పర్యటనల్లో ఉండే వీపీఆర్ ఆయా దేశాల సామాజిక స్థితిగతులు, ప్రజల జీవన విధానాలను నేరుగా చూసి మనం చేసుకున్నారు.
ప్రతి క్షణం జన్మభూమికి ఏదో చేయాలని తపన పడే వ్యక్తి వీపీఆర్. తన సంపాదనలో కొంత పేదల అభివృద్ధికి ఖర్చు చేయాలన్న ఆలోచనతో రెండు వేల పదిహేనులో వీపీఆర్ ఫౌండేషన్కు బీజం వేశారు. ఆ బీజమే వటవృక్షమై నేడు ఎందరో ఆప్తుల కష్టాలు కన్నీళ్లు తుడుస్తోంది. వీపీఆర్ అమృతధార, వీపీఆర్ విద్య, వీపీఆర్ వైద్యం, వీపీఆర్ వికాస్ వంటి వాటితో పేదలకు భరోసానిస్తున్నారు.
వీపీఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్గా వీపీఆర్ సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యవహరిస్తున్నారు. ఫౌండేషన్ ద్వారా ఏదైనా కార్యక్రమం తలపెడితే అవి ఆగకుండా కొనసాగాల్సిందే. నెల్లూరు జిల్లాలోని మెట్ట ప్రాంత ప్రజలు గుక్కెడు తాగునీటికి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండడంతో పాటు పలు గ్రామాల్లో ఫ్లోరైడ్ తాకిడితో అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉండేవి. అవి తెలుసుకున్న ఆయన రెండు వేల పదిహేడు ఏప్రిల్లో వీపీఆర్ అమృతధార పథకం కింద ఉదయగిరిలో మినరల్ వాటర్ ప్లాంటును ప్రారంభించారు. ఈ ఏడేళ్లలో మారుమూల పల్లెల్లో ఇప్పటికీ నూట ముప్పై వాటర్ ప్లాంట్లను నెలకొల్పారు. ఈ వాటర్ ప్లాంట్ల నిర్వహణ పూర్తిగా వీపీఆర్ ఫౌండేషనే చూసుకుంటోంది.
ఉదయగిరి నియోజకవర్గము మెట్ట ప్రాంతము. మెట్ట ప్రాంతంలో కొండాపురం మండలంలో నీటి కొరత, ఫ్లోరైడ్ ఎక్కువ ఉండి నీటి కొరతగా ఉండింది. ఆయన వీపీఆర్ సారు ఈ వాటర్ ప్లాంట్ పెట్టించి మాకు ఎంతో మేలు చేశాడు.
పేదల పిల్లలకు కార్పొరేట్ విద్య అందించి బంగారు బాటలు వేయాలన్న ఉద్దేశంతో రెండు వేల పదహారు జూన్లో వీపీఆర్ విద్యను ప్రారంభించారు. బోధనలో నిష్ణాతులైన ఉపాధ్యాయులను నియమించారు. డిజిటల్ తరగతి గదులు, ఉచిత బస్సు ప్రయాణం, భోజన వసతిని విద్యార్థులకు కల్పిస్తున్నారు. టాలెంట్ ఉన్నవారికే ప్రవేశం అన్న సిద్ధాంతాన్ని ఖచ్చితంగా అమలు చేస్తున్నారు. వీపీఆర్ విద్యా పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో ఏటా రెండు వందల మంది విద్యార్థులకు విద్యా బోధన సాగుతోంది. వీపీఆర్ వికాస్తో యువత ప్రతిభను వెలికితీసి ఆటల్లో ప్రోత్సహిస్తున్నారు.
బంధువులు ఏదైనా సహాయం చేయాలంటే చాలా ఇదిగా వస్తుంది, రక్త సంబంధికులు చేయాలంటే. అట్లాంటిది ఆ సార్కి మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా ఆ సారు గుర్తించి బాగా చదివిపిస్తే ఇట్టా చేస్తున్నారు. ఆ సార్కి ఎంతో రుణపడి ఉంటున్నాం సార్ మేము.
వీపీఆర్ స్కూల్కి సార్కు మేము జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటాము. ఎప్పుడు ఆయన తలుసుకుంటూనే ఉంటాము.
వీపీఆర్ స్కూల్ ఆవరణలోనే వీపీఆర్ వైద్యం అనే ఆసుపత్రిని ప్రారంభించారు. వైద్యులు కన్సల్టేషన్, ఎక్స్రే, ఈసీజీ, ఇతర ఆరోగ్య పరీక్షలు చేయించడంతో పాటు మందులు ఉచితంగా అందజేస్తున్నారు. ఇక్కడ నిత్యం అనేక మంది పేదలు వచ్చి ఉచితంగా చికిత్సలు పొందుతుంటారు.
సేవాభూషణుడిగా వీపీఆర్ ఎంతో పేరు తెచ్చుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు తోడ్పాటు అందిస్తూనే సాంస్కృతిక కళలు, భక్తి కార్యక్రమాలకు ఎంతో ప్రాధాన్యమిస్తుంటారు. అన్ని మతాలకు సమ ప్రాధాన్యమిస్తూ వారి కార్యక్రమాలకు ఇతోధికంగా ఆర్థిక సాయం చేస్తున్నారు.
దైవ కార్యక్రమాల కోసం సాయం చేయమంటే మారు మాట లేకుండా తన వంతుగా సహకారం అందిస్తున్నారు. సింహపురీయులు ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కనులారా వీక్షించేలా శ్రీ వెంకటేశ్వర వైభవోత్సవాలను రెండుసార్లు వైభవోపేతంగా నిర్వహించారు. గత ఎనిమిదేళ్లుగా కార్తీక మాస లక్ష దీపోత్సవాన్ని ఘనంగా జరిపారు. క్యాన్సర్ రోగులకు నిర్ధారణ పరీక్షల కోసం తిరుపతిలోని స్విమ్స్కు సంచార వాహనాన్ని వితరణగా అందించి తన మానవత్వాన్ని చాటుకున్నారు. కోవూరులో మసీదు నిర్మాణం, కొడవలూరు సమీపంలో ముస్లింలు నిర్వహించిన ఇస్తిమాకు తన వంతుగా సహకారం అందించి అన్ని మతాల వాడినని నిరూపించారు. వీపీఆర్ ఫౌండేషన్ చే ముస్లిం యువకులను ఆదుకున్నారు. నెల్లూరు బారాషాహిద్ దర్గాలో జరిగే రొట్టెల పండుగలో పాల్గొని ముస్లింలకు సంఘీభావం తెలిపేవారు. నెల్లూరులో ఏటా డిసెంబర్లో ఐక్య సింహపురి సారథ్యంలో జరిగే క్రిస్మస్ వేడుకలను వైభవోపేతంగా నిర్వహించేందుకు వీపీఆర్ సహకారం మరువలేనిదని క్రైస్తవులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ సోదరులు ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. ఇలా ఒక మతం ఒక కులం అన్న మాట కాకుండా అన్ని మతాలకు సహకారం అందించే మనస్తత్వం వీపీఆర్ది.
వీపీఆర్ ఆ పేరులోనే ఒక ప్రత్యేకత ఉంది. దశాబ్దం పాటు రాజకీయాల్లో ఉంటూ వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారు. విభేదాలు, వివాదాలకు తావు లేకుండా నడుస్తున్నారు. ప్రత్యర్థులు విమర్శలు చేసినా అంతా ఆ దేవుడే చూసుకుంటాడు అంటారు తప్ప మరో మాట అనని వ్యక్తిత్వం వీపీఆర్ది.
రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ మూడున రాజ్యసభ సభ్యులుగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి క్రమం తప్పకుండా రాజ్యసభకు హాజరయ్యేవారు. జిల్లా, రాష్ట్ర, దేశ సమస్యలను రాజ్యసభలో ప్రస్తావించి కేంద్ర అమాత్యుల నుంచి పరిష్కారం చూపించారు. రాజ్యసభ ప్యానెల్ స్పీకర్గా రాజ్యసభ చైర్మన్ సీటులో ఆసీనులై సభను నడిపిన తీరు జీవితంలో మరిచిపోలేని మధుర జ్ఞాపకమంటారాయన. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు మనోజ్ సిన్హా, పీయూష్ గోయల్, ప్రకాష్ జవదేకర్తో పాటు పలువురు కేంద్ర మంత్రులతో నేరుగా భేటీ అయ్యి పలు సమస్యలను వారి దృష్టికి తెచ్చిన సందర్భాలు ఉన్నాయి.
వీపీఆర్ ఎన్నో పురస్కారాలు, ప్రశంసలు, అవార్డులు అందుకున్నారు. ఆయన చేసిన సేవకు గుర్తింపుగా పలువురు గుర్తించి సేవాభూషణుడని కీర్తించారు. మరికొందరు మానవతావాది అని పొగిడారు. పొగడ్తలకు పొంగిపోయే మనిషి కాదాయన. మనం సంపాదించిన సొమ్ములో కొంత పేదల కోసం ఖర్చు పెడితే అది భగవత్కార్యమే అంటారు వీపీఆర్.
ఎన్నడూ అలసట అన్నది ఆయన ముఖంలో ఉండదు.
ఏడు పదుల వయస్సులో కూడా ఎంతో ఆరోగ్యంగా, ఉత్సాహంగానే కనిపిస్తారు. ఎన్నో అవార్డులు, ప్రశంసలు అందుకున్నా కూడా పేదలకు సాయం చేయడంలోనే సంతృప్తి ఉందంటారు. ప్రార్థించే పెదవులు కన్నా సాయం చేసే చేతులు మిన్నా అన్న మదర్ థెరిసా మాటలు గుర్తుకు తెచ్చుకుంటారు వీపీఆర్. రెండు వేల ఆరులో ఉత్తమ వ్యాపారవేత్త పురస్కారాన్ని ప్రపంచ ప్రఖ్యాత సంస్థ జేసీఎస్ ద్వారా అందుకున్నారు. రెండు వేల ఆరులో ప్రపంచ ప్రఖ్యాత వోల్వో సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించే అంతర్జాతీయ క్యాలెండర్లో స్థానాన్ని సంపాదించుకున్న ఏకైక భారతీయుడు వీపీఆర్. రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ బెజవాడ గోపాల్ రెడ్డి అవార్డు, కోమట్సో అనే అంతర్జాతీయ భారీ వాహనాల సంస్థను భారతదేశానికి పరిచయం చేయడమే కాకుండా దక్షిణాసియా ఖండంలోనే ఆ సంస్థకు అతిపెద్ద ఖాతాదారుడుగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అమెరికాలో గల నాటా ఎన్ఏటిఏ ద్వారా అత్యంత ప్రతిష్టాత్మకమైన జీవిత సాఫల్య పురస్కారం ఆయనకు దక్కింది. సామాజిక సేవకు గుర్తింపుగా ప్రముఖ నేపథ్య గాయకుడు దివంగత ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చేతుల మీదుగా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో సేవాభూషణ్ బిరుదు అందుకున్నారు.
చేస్తున్న సేవ విస్తృతం చేయాలంటే దానికోసం సరైన ప్లాట్ఫామ్ అవసరమంటారు వీపీఆర్. అందుకే రాజకీయాల్లో ఆయన అరంగేట్రం చేశారు. దశాబ్దం పాటు అందరివాడుగా రాజకీయాల్లో పేరు తెచ్చుకున్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడడం జిల్లా రాజకీయాల్లో పెద్ద సంచలనం సృష్టించింది. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు స్వయంగా నెల్లూరుకు విచ్చేసి వీపీఆర్ దంపతులను పార్టీలోకి ఆహ్వానించారు. వీపీఆర్ పట్ల చంద్రబాబు ఎంతో అభిమానం చూపుతారు. టీడీపీలో చేరిక సందర్భంగా చంద్రబాబు అన్న మాటలు ఎంతో ఆశ్చర్యానికి గురిచేశాయంటారు వీపీఆర్. చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న నాయకుడు, అందుకే ఆయనతో కలిసి పనిచేసేందుకు సిద్ధమయ్యాను. నెల్లూరు లోక్సభ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలంతా ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. విఘ్నులైన ఓటర్లు మనకు ఎవరు మంచి చేస్తారో వారిని గెలిపించాలని వీపీఆర్ కోరుతున్నారు.
చూశారు కదా, ఇదండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్థానం. ఆయన సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగించడంతో పాటు పేదల అభ్యున్నతికి మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.